నమస్తే, welcome to Telangana Capital News. Manakondur నియోజకవర్గం బెజ్జంకి మండలంలోని తోటపల్లి, బేగంపేట, కల్లేపల్లి, గుండారం గ్రామాలలో కరీంనగర్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆయా గ్రామాలలో రోడ్ షో నిర్వహించి కార్నర్ మీటింగ్ లో మాట్లాడుతూ యువత ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైందని, రాము అధికారంలోకి వచ్చి 2 నెలల్లోనే 37,000 ఉద్యోగాలను ఇవ్వడం జరిగిందని, అనంతరం ఎన్నికల కోడ్ రావడం వల్ల ఆగిపోయాయని, పార్లమెంట్ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత 1,70,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ రానుందని ఆయన స్పష్టం చేశారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ మొన్నటి ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీల హామీలో కొన్ని నెరవేర్చాం, ఎన్నికల తర్వాత అన్ని అమలు చేస్తామని చెప్పారు. సౌమ్యులు, విద్యావేత్త, కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం వివిధ పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
రావు గారు ఇచ్చినారు. మరి అదే విధంగా ఇందిరమ్మ ఇళ్లను ఆ రోజు తీసుకొస్తే ప్రతి ఊరికి ఇందిరమ్మ ఇళ్లను తీసుకొచ్చినటువంటి ఘనత జగపతిరావు గారిది. మరి ఆయన కొడుకు ఈ రాజేందర్ రావు గారు, వాళ్లకు కరీంనగర్ లో 60 ఎకరాలు ఉంటే ఆయన రాజకీయ జీవితం లోపల 60 ఎకరాలకు 65 ఎకరాలకు 60 ఎకరాలు పోయింది, 5 ఎకరాలు మిగిలింది. మరి ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎట్లున్నారమ్మా? ఫామ్ హౌస్లు వస్తున్నాయి, పెద్ద పెద్ద కార్లు వస్తున్నాయి, గతి లేదు అతి లేదు. చేసేది మామూలు మనకు లెక్కలు ఎట్లా వస్తాయి? అక్కడ ఇంగ్లీష్ చెప్పాల్సిన టీచర్ లెక్క లేకపోతే ఇంగ్లీష్ మన కొడుకు ఎట్లొస్తుంది కదా? అంటే ఏమీ లేని స్కూల్లో
40 రూపాయలు చేస్తా అన్నాడు. మరి అయిందా ఈరోజు? మరి అదేవిధంగా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇచ్చినాడమ్మా? ఏ ఊర్లోనన్నా కేంద్ర ప్రభుత్వంలో మీ బేగంపేట నుంచి ఒక్క ఉద్యోగం వచ్చిందా? మరి ఏ ముఖం పెట్టుకొని నడుపుతున్నారమ్మా మోడీ? విదేశాలలో నల్లధనం మూలుగుతా ఉన్నది, నేను నల్లధనం తీసుకొచ్చి 15 లక్షల రూపాయలు మీ యొక్క జన్ధన్ ఖాతా లోపల ధనా ధన్ వేస్తా అన్నాడు. వేసినాడమ్మా? వచ్చినాయా మీ అందరికీ? 15 లక్షలు మోడీ పంపించిండా? పంపించిన వాళ్ళందరూ చేయగలరు. ఓకే, మరి అట్లనే మరి వచ్చినాయా? రాలేదు కదా. అంటే ఒట్టి మాటలు, బుకాయింపు మాటలు, మత విద్వేషాలు రెచ్చగొట్టుడు, వేరే మతం వాళ్ళని చంపడము, దళితులకు, బీసీలకు, ఓబీసీ తర్వాత మనం శాంక్షన్ చేసుకుంటాం. ఇక నిన్నగాక మొన్న బీఆర్ఎస్ వాళ్ళు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏది అన్నాడు. మా సవాల్ స్వీకరిస్తూ మన ముఖ్యమంత్రి చిచ్చర పిడుగు రేవంత్ రెడ్డి గారు, ఆగస్టు 15 ఆగస్టుకు లోపల నేను రుణమాఫీ చేస్తా, నువ్వు దమ్ముంటే చూడనన్నాడు. నువ్వు చేస్తే నేను రిజైన్.
కదా. మరి తీసుకొచ్చిండా? మన బ్రతుకులు బాగుపడ్డాయా? 15 లక్షలు వచ్చినాయా? వచ్చినాయా అమ్మా? మరి మేము ఆనాడు రాజశేఖర్ రెడ్డి మీ రైతు రుణాలు ఎవరినైతే ఉన్నాయో అన్ని కూడా తప్పకుండా మీకు మాఫీ చేస్తామని ఎన్ని లక్షలు ఉంటే అన్ని లక్షలు మాఫీ చేసినాం. రుణమాఫీ జరిగిందా? జరిగిందా? మరి ఈయన నమ్ముదామా, కాంగ్రెస్ నమ్ముదామా? ఎవరు నమ్ముదాం?